పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలను షేక్ చేసిన మాజీ ఆర్మీ చీఫ్ బుక్ పబ్లిష్ కాని బుక్లోని అంశాలను కోట్ చేసిన rahul gandhi, rahul gandhi కామెంట్స్ ను ఖండించిన కేంద్ర మంత్రులు. దేశ భద్రతకు సంబంధించిన సున్నితమైన అంశంపై దేశవ్యాప్తంగా చర్చ. ఒక మాజీ ఆర్మీ చీఫ్ రాసిన పుస్తకం, ఒక మ్యాగజైన్ కథనం, ఒక పార్లమెంట్ ప్రసంగం, ఇవన్నీ కలిసి దేశ రాజకీయాలను కుదిపేస్తున్నాయి. ఇక నేను మీ గగన. అసలు ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు అంటే సాధారణంగా అంకెల చర్చ లేదా ఆర్థిక లెక్కలు లేదంటే రాజకీయ ఆరోపణలు వినిపిస్తాయి. కానీ ఈసారి మాత్రం బడ్జెట్ కాదు, ఓ బుక్ సభను కుదిపేసింది. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చేసిన ఒక్క ప్రసంగం లోక్సభను ఒక్కసారిగా యుద్ధ రంగంగా మార్చింది. లదాఖ్, డోక్లాం, భారత్ చైనా సరిహద్దులో రెండు వేల ఇరవైలో చోటు చేసుకున్న ఉద్రిక్తలను తలుచుకుంటూ రాహుల్ లేవనెత్తిన ప్రశ్నలు దేశ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఇంతకీ రాహుల్ ప్రస్తావించిన ఆ బుక్ ఏంటి? అసలు ఆ బుక్ లో ఏముంది? చైనా సైన్యం భారత భూభాగంలోకి చొరబడేందుకు ప్రయత్నించిందని, ఆ సమయంలో కేంద్ర ప్రభుత్వం ఆర్మీకి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వలేకపోయిందని rahul gandhi లోక్సభలో సంచలన ఆరోపణలు చేశారు. ఇక ఈ ఆరోపణలకు ఆధారం ఏంటంటే భారత ఆర్మీ మాజీ చీఫ్ జనరల్ మనోజ్ ముకుంద్ నరవనే రాసిన పుస్తకం ఫోర్ స్టార్స్ ఆఫ్ డెస్టినీ. ఇప్పటికీ అధికారికంగా విడుదల కాని ఆ పుస్తకంలోని అంశాలను the caravan magazine బయటపెట్టింది. అదే కథనాన్ని సభలో ప్రస్తావించారు రాహుల్. ఇక అక్కడే మొదలైంది అసలైన ట్విస్ట్. రెండు వేల ఇరవై ఆగస్టు ముప్పై ఒకటి రాత్రి తూర్పు లదాఖ్లో పరిస్థితి అత్యంత ఉధృతంగా ఉందని చైనా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి చెందిన ట్యాంకులు భారత సరిహద్దుల వైపు కదులుతున్నాయని నరవనే తన పుస్తకంలో రాసినట్లు రాహుల్ తెలిపారు. ఇక ఆ క్లిష్ట సమయంలో ఆర్మీ చీఫ్ రాజకీయ నాయకత్వం నుంచి స్పష్టమైన ఆదేశాల కోసం ఎదురు చూశారని, చివరకు ప్రభుత్వం మీకు నచ్చిన నిర్ణయం తీసుకోండి అంటూ పూర్తి బాధ్యతను సైన్యం మీదే వదిలేసిందని రాహుల్ తీవ్ర విమర్శలు గుప్పించారు. అయితే రాహుల్ మాటలు పూర్తి కాకముందే లోక్సభలో అధికార పక్షం ఒక్కసారిగా భగ్గుమంది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంమంత్రి అమిత్ షా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ రాహుల్ ప్రసంగాన్ని అడ్డుకున్నారు. ఇక ఆ పుస్తకం అసలు పబ్లిష్ కాలేదని, అది రక్షణ శాఖ సమీక్షలోనే ఉందని, ప్రచురితం కాని పుస్తకాన్ని సభలో ఎలా కోట్ చేస్తారు అంటూ రాజ్నాథ్ సింగ్ మండిపడ్డారు. ఇది సభా నిబంధనలకు విరుద్ధమని, దేశ భద్రతకు సంబంధించిన సున్నితమైన అంశాలను ఆధారం లేకుండా ప్రస్తావించడం సరికాదని కేంద్రం గట్టిగా వాదించింది. ఇక కార్వన్ మ్యాగజైన్ కథనం ప్రకారం ఆగస్టు ముప్పై ఒకటి రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో చైనా ట్యాంకులు రేచన్లా పాస్ వైపు కదిలాయి. భారత సైన్యం హెచ్చరికగా కాల్పులు జరిపిన పీపుల్ లిబరేషన్ ఆర్మీ ట్యాంకులు కాస్త కూడా వెనక్కి తగ్గలేదట. ఇక ఆ సమాచారం అందిన వెంటనే నరవనే రాజ్నాథ్ సింగ్, అజిత్ దోవల్, సిడిఎస్ బిపిన్ రావత్, విదేశాంగ మంత్రి జైశంకర్లకు ఫోన్ చేశారట. తను ఏం చేయాలి, అసలు మీ ఆదేశాలేంటి అని స్పష్టంగా అడిగినట్లు పుస్తకంలో ఉందని కథనం చెబుతోంది. ఇక చైనా ఆర్మీ వెనక్కి తగ్గుతామని చెప్పి మళ్ళీ ముందుకు కదిలిన వేళ పరిస్థితి యుద్ధానికి దారితీసేలా మారిందట. అప్పుడే రాత్రి పదిన్నర సమయంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నుంచి కాల్ వచ్చిందంట. పరిస్థితి ప్రధానికి వివరించాం, మీకు నచ్చిన నిర్ణయం తీసుకోండి అని నరవనేకే చెప్పినట్లు పుస్తకంలో ఉందని కార్వాన్ పేర్కొంది. ఇక ఈ అంశాలు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేశాయి. చైనా సైన్యం భారత భూభాగంలోకి చొరబడేందుకు ప్రయత్నించిందని ప్రతిపక్ష నేత rahul gandhi ఆరోపిస్తున్నారు. అయితే భారత భూభాగం ఒక్క అంగుళం కూడా కోల్పోలేదని కేంద్ర ప్రభుత్వం మొదటి నుంచి గట్టిగా చెబుతుంది. అధికారికంగా ఇంకా ప్రచురితం కాని మాజీ army chief general Manoj Mukund Naravane రాసిన పుస్తకంలోని అంశాలను సాక్ష్యంగా చూపిస్తూ క్లిష్ట పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం చేతులు ఎత్తేసిందని నిరూపించేందుకు రాహుల్ ప్రయత్నించారు. ఇక దీనిపై సభలోనే కేంద్ర మంత్రులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. సరిహద్దు వ్యవహారాలు అత్యంత సున్నితమైనవని, జాతి భద్రతకు సంబంధించిన అంశాలను రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించడం సరికాదని కేంద్రం వాదిస్తోంది. ఇక నరవనే రాసిన పుస్తకానికి ఇంకా రక్షణ శాఖ నుంచి అధికారిక క్లియరెన్స్ రాలేదని, అలాంటి పుస్తకంలోని విషయాలను బయటికి రావడం గోప్యత ఉల్లంఘన కిందకు వస్తుందని ప్రభుత్వం అభిప్రాయపడుతుంది. ఇక ఆ పుస్తకాన్ని రాజకీయంగా వాడటం వల్ల సైన్యం నైతిక స్థైర్యం దెబ్బతింటుందని కూడా కేంద్రం హెచ్చరిస్తోంది. చైనా దుశ్చర్యలను వెలుగులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో నరవనే ఈ పుస్తకం రాసినప్పటికీ అది అనుకోకుండా రాజకీయ వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం దీని గోప్యత ఉల్లంఘన చేస్తుంటే, మరోవైపు విపక్షాలు మాత్రం ఇందులోని అంశాలను వాస్తవాలుగా అభివర్ణిస్తున్నాయి. ఒక మాజీ ఆర్మీ చీఫ్ రాసిన పుస్తకం, ఒక మ్యాగజైన్ కథనం, ఒక పార్లమెంటు ప్రసంగం, ఇవన్నీ కలిసి దేశ రాజకీయాలను కుదిపేస్తున్నాయి. భారత్ చైనా సంబంధాల్లో మళ్లీ అనుమానాల మబ్బులు కమ్ముకున్నాయి. ఈ ఒక్క పుస్తకం డ్రాఫ్ట్ ఇప్పుడు దేశ రాజకీయాలను షేక్ చేస్తుంది. సరిహద్దులో ప్రశాంతత కనిపిస్తున్న ఈ వివాదం మాత్రం ఇంకా మండుతోంది. సో ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ స్టోరీ. మరొక స్టోరీతో మీ ముందుకు వచ్చేస్తా. This is Gagana signing off. Keep watching Y K T V network.